నా పేరు బత్తుల విజయ. ఈ మాచర్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మా సారు నర్సాపేట పార్లమెంట్లో ఎంపీగా పోటీ చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు శ్రీరామనవమి పండగ సందర్భంగా సిలిండర్ గుర్తుపై మేము మీడియా వాళ్ళకి తెలియపరిచింది ఏంటంటే, మాకు గవర్నమెంట్ పెద్దలందరికీ నమస్కారాలు. సిలిండర్ గుర్తుపై ఓటేసి మాచర్ల నియోజకవర్గంలో బీఫారం ఇచ్చిన శుభ సంతోషంలో మేమందరం కూడా మీడియా వాళ్ళకి తెలియపరిచింది ఏందనగా, మా అందరినీ కూడా మీ ఆశలతో ఆశీర్ ఆశీర్వదించి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సిలిండర్ గుర్తుపై ఓటేసి మమ్మల్ని, నాకు బీసీ మహిళగా ఒక ఛాన్స్ ఇచ్చి మమ్మల్ని గెలిపించాలని అందరికి కూడా జేబీ జేపీపీ పార్టీ తరపున గెలిపించి మాచర్ల నియోజకవర్గంలో అభివృద్ధి పొందాలని మీ సేవకురాలుగా సేవ చేస్తా ముందుకు వస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ ఆశీస్సులతో మమ్మల్ని గెలిపించి సిలిండర్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని జైభీము తెలుపుతున్నాం.